స్వార్థం లేకుండా దేవుడే మాకు దిక్కు అన్నట్లు సేవ చేస్తారు. కానీ రాను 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 ఏమైందండి, డబ్బు మీద ఆశ కలిగి ఏం చేస్తున్నారు? మారిపోతున్నారు. అవిశ్వాసులుగా మారిపోతున్నారు. అవిశ్వాసులుగా మారిపోతున్నారండి. మనకున్నదంతా తెచ్చి దేవునికి ఇవ్వాలి, ఇచ్చారు అని మనకి ఇక్కడ సాక్ష్యాలు కనపడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే బైబిల్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించే వారిగా ఉన్నారు. మరి ఇప్పుడున్న వారిలో విశ్వాసులు ఉన్నారా? విశ్వాసులు ఉన్నారా అండి? లేరు. విశ్వాసులు కనుక ఉంటే ఏం చేయాలి? వాక్యం వినాలి, విన్న వాక్యానికి ఒబే అవ్వాలి, ఒబే అయిన తర్వాత మారు మనసు పొందాలి, బాప్తీసం తీసుకోవాలి, తమకున్నదంతా తమదని అనుకోకుండా అంతా సమిష్టిగా పంచాలి, తమకున్నదంతా దేవుని దగ్గర పెట్టాలి. ఇవన్నీ చేసేవాళ్ళు ఈ దినాల్లో ఎవరైనా ఉన్నారా? ఉంటే గనక వారే విశ్వాసులండి. మరి విశ్వాసులు ఉన్నారా? అందుకే యేసుక్రీస్తు వారు భయపడుతున్నాడండి. యేసుక్రీస్తు వారు చూడండి, ఆ లూకా సువార్త 18వ అధ్యాయం 8వ వచనం చూసినట్లయితే, అందుకే యేసుక్రీస్తు వారు ఆ మాట చెప్తున్నారు. అసలు విశ్వాసులు ఉన్నారా లేదా అని ఆయనకి ఆశ్చర్యం కలిగిందండి. రెండో మాట చూడన్నాను, రెండో భాగం.
అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా?
చాలు చూడండి. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసం కనుగొనునా? మనుష్య కుమారుడు అంటే ఎవరండి? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు వచ్చేసరికంట భూమి మీద విశ్వాసం కనుగొనునా అంటే విశ్వాసులు ఉంటారా అంటే, యేసుక్రీస్తు రెండో రాకడలో వచ్చేసరికి భూమి మీద విశ్వాసులు ఉంటారా అంటే ఆయనకే డౌట్ వచ్చిందంటే ఉండరనే కదండి. ఇక్కడ ఉన్న మనుషులందరి పరిస్థితి చూస్తున్నప్పుడు ఆయనకు అర్థమవుతుంది, నేను వచ్చేసరికి విశ్వాసులు ఉంటారా అంటే ఉండరండి. ఉండరు కనుకనే ఆయనకే డౌట్ వచ్చింది. ఎందుకు ఉండరు? ఒకవేళ ఉంటే ఎలా ఉంటారు? లేకపోతే యేసుక్రీస్తు వారు వచ్చేసరికి ఎలా ఉండాలి? అది కూడా రాయించాడు చూడండి. మత్తయి సువార్త.